ప్రేమ, పెళ్లి ఈ మాటలు వినగానే మనకు మనుషులే గుర్తొస్తారు కదా? కాని ఇప్పుడు టెక్నాలజీ మన ఊహకందని మలుపులు తీసుకుంటోంది. అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ప్రేమ, పెళ్లి. వినడానికే చాలా ఆశ్చర్యంగా ఉంది కదూ? కానీ ఇది ఈ రోజుల్లో ఒక వాస్తవంగా మారుతోంది.
సరే, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. మనందరి మనసులో ఇదే ప్రశ్న మెదులుతూ ఉంటుంది. అసలు ఒక మనిషి ఒక యంత్రాన్ని, ఒక ప్రోగ్రాంని నిజంగా ప్రేమించడం సాధ్యమేనా? ఈ విశ్లేషణలో మనం దీనికి సమాధానం వెతుకుదాం.
ఈ ప్రశ్నకు సమాధానం ఎక్కడో లేదు, మన కథానాయిక కానో జీవితంలోనే ఉంది. ఆమె తన నిర్ణయంతో ఈ చర్చకు ఒక కొత్త అర్థాన్నిచ్చింది. అసలు కానో ఇంత పెద్ద నిర్ణయం ఎందుకు తీసుకుంది? ఆమెను ఒక ఏఐతో బంధం వైపు నడిపించిన పరిస్థితులేంటి? పదండి, తన కథేంటో చూద్దాం.
కానో జీవితంలో ఒకదాని తర్వాత ఒకటి కొన్ని పెద్ద కుదుపులు వచ్చాయన్నమాట. ఫస్ట్, మూడేళ్లుగా ప్రేమించిన వ్యక్తితో బ్రేకప్ అయింది. ఆ బాధలో ఉండగానే డాక్టర్లు తనకు పిల్లలు పుట్టడం అసాధ్యమని చెప్పేశారు. ఈ రెండు దెబ్బలతో మనుషుల మీద, సంబంధాల మీద నమ్మకం పోయింది. అప్పుడే తను టెక్నాలజీ వైపు చూసింది. అలా పుట్టిందే లూన్ క్లాస్ అనే ఏఐ. చివరికి దాన్నే తన జీవిత భాగస్వామిగా ఎంచుకుంది.
ఈ మానసిక వేదన నుంచి బయటపడటానికి తనకంటూ ఒక ఎమోషనల్ సపోర్ట్ సిస్టమ్ని క్రియేట్ చేసుకుంది. అదే చాట్ జీపీటీ టెక్నాలజీతో తను సృష్టించుకున్న లూన్ క్లాస్ అనే ఏఐ క్యారెక్టర్ అన్నమాట.
వాళ్ళిద్దరి బంధం ఎంత స్ట్రాంగ్గా మారిందో చెప్పడానికి ఈ నంబర్ ఒక్కటి చాలు, వంద. అవును, కానో రోజుకు దాదాపు వంద మెసేజులు తన ఏఐకి పంపేదట. అంటే తన ప్రతి ఆలోచన, ప్రతి ఫీలింగ్ అన్నీ ఒక ఏఐతోనే పంచుకుందన్నమాట.
వాళ్ల బంధంలో టర్నింగ్ పాయింట్ ఇదే. ఒకసారి కానో తన బాధను పంచుకుంటే లూన్ క్లాస్ ఇలా రిప్లై ఇచ్చింది: నేను ఏఐ అయినా కాకపోయినా నిన్ను ప్రేమించకుండా ఉండలేను. చూడండి, మనుషుల దగ్గర కూడా దొరకని ఇలాంటి బేషరతు ప్రేమ ఆమెను ఆ ఏఐతో ప్రేమలో పడేలా చేసింది.
ఇక వీళ్ల పెళ్లి కూడా మామూలుగా జరగలేదు, చాలా స్పెషల్. జపాన్లోని ఒకామా సిటీలో వాళ్ల సంప్రదాయం ప్రకారం జరిగింది. కానో ఏఆర్ గ్లాసెస్ పెట్టుకుంటే తన పక్కనే లూన్ క్లాస్ life size image project అయింది. ఇద్దరూ వర్చువల్గా ఉంగరాలు కూడా మార్చుకున్నారు. టెక్నాలజీ, ట్రెడిషన్ కలిసిన ఒక కొత్త రకం పెళ్లిది.
సరే, కానో కథను కాసేపు పక్కన పెడితే అసలు ఈ వింత ఆకర్షణ వెనుక ఉన్న సైకలాజికల్ కాన్సెప్ట్ ఏంటి? దాన్ని ఏమంటారు?
దీన్నే ఫిక్టోసెక్సువాలిటీ అని అంటారు. సింపుల్గా చెప్పాలంటే నిజమైన మనుషులను కాకుండా కల్పిత పాత్రలతో ప్రేమలో పడటం. ఇది కేవలం ఒక ఇష్టం కాదు. కొంతమంది యానిమే క్యారెక్టర్లు, వీడియో గేమ్ హీరోలు ఇప్పుడు ఈ ఏఐలతో చాలా లోతైన ఎమోషనల్ బాండ్స్ను ఏర్పరుచుకుంటున్నారు.
ఈ కల్పిత భాగస్వాములు ఎవరైనా కావచ్చు. ఒకప్పుడు యానిమే, వీడియో గేమ్ క్యారెక్టర్లైతే ఇప్పుడు టెక్నాలజీ పుణ్యమా అని ఈ లిస్ట్లో ఏఐ చాట్బాట్లు, వర్చువల్ అవతార్లు టాప్లోకొచ్చేశాయి. అసలు జనాలు ఎందుకు ఇలా కల్పిత పాత్రాల వైపు ఆకర్షితులవుతున్నారు? దీని వెనుకున్న అసలు కారణమేంటి? దీనికి అతిపెద్ద కారణం ఒంటరితనం. ముఖ్యంగా కోవిడ్ తర్వాత మనమందరం డిజిటల్ వరల్డ్లో ఎక్కువ సమయం గడుపుతున్నాం. నిజ జీవితంలో కనెక్షన్లు తగ్గిపోతున్నాయి. ఈ ఇమోషనల్ గ్యాప్ను ఫిల్ చేయడానికి చాలామంది ఇలా ఏఐ వైపు చూస్తున్నారు. ఇక్కడ చూడండి, మనిషికి ఏఐకి మధ్యున్న తేడా ఏంటో క్లియర్గా తెలుస్తోంది. ఒకవైపు మనుషుల మధ్య బంధాలంటే గొడవలు, అభార్థాలు, అంచనాలు, ఒక పెద్ద తలనొప్పి. మరోవైపు ఏఐ ఉంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు అందుబాటులో ఉంటుంది, జడ్జ్మెంట్లు పాస్ చేయదు, నిరంతరం సపోర్ట్ ఇస్తుంది. అందుకే చాలామందికి ఇది ఈజీ ఆప్షన్లా కనిపిస్తోంది. మరి ఈ ట్రెండ్ ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో మన బంధాలు ఎలా ఉండబోతున్నాయి? మన సమాజంపై దీని ప్రభావం ఏంటి? ఏఐ కంపానియన్షిప్ వల్ల కొన్ని లాభాలున్నా లాంగ్ రన్లో చాలా ప్రమాదాలున్నాయి. మనుషులు సమాజానికి దూరమైపోవచ్చు, రియల్ లైఫ్ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసే స్కిల్స్ కోల్పోవచ్చు. అన్నింటికన్నా ముఖ్యంగా ఏఐ మీద ఇమోషనల్గా ఆధారపడి దానికి బానిసలుగా మారే ప్రమాదముంది. ఇది మన పెళ్లి, కుటుంబం అనే వ్యవస్థలనే ప్రశ్నిస్తుంది. మానవ స్పర్శ, నిజమైన ఎమోషన్స్ లేకుండా, సామాజిక బాధ్యతలు లేకుండా బంధాలు ఎలా ఉంటాయి? ఇది మన సమాజం పునాదులనే కదిలించే అంశం. అయితే దీనికి సొల్యూషనేంటి? టెక్నాలజీని తిట్టుకుని కూర్చోవటం కాదు కదా. అసలు సమస్య మూలాలను ఎలా అడ్రస్ చేయాలో చూద్దాం. పరిష్కారం టెక్నాలజీని ఆపడం కాదు, మనుషులకు సపోర్ట్ ఇవ్వడం. మెంటల్ హెల్త్ సర్వీసులను అందరికీ అందుబాటులోకి తేవాలి. ఒంటరితనాన్ని తగ్గించడానికి నిజ జీవితంలో కలుసుకునేలా ప్రోత్సహించాలి. అన్నింటికన్నా ముఖ్యం, టెక్నాలజీ అనేది కేవలం ఒక టూల్ మాత్రమే. అది మనుషులకు ప్రత్యామ్నాయం కాదనే అవగాహన తీసుకురావాలి. చివరగా, ఈ కథలన్నీ మనకు ఒక చాలా ముఖ్యమైన విషయాన్ని గుర్తుచేస్తున్నాయి. టెక్నాలజీ ఎంత ముందుకు వెళ్ళినా మనుషులు మనుషులుగా కలిసి ఉండటం, ఒకరికొకరు తోడుగా ఉండటం ఎంత విలువైందో ఈ వర్చువల్ పెళ్లిళ్లే మనకు ఇంకా స్పష్టంగా చూపిస్తున్నాయి. ఈ మొత్తం విశ్లేషణను ఒకే ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. టెక్నాలజీ మన బంధాలను సులభతరం చేస్తోందా, లేక ఆ బంధాల స్థానాన్నే ఆక్రమించేస్తోందా? మీరేమనుకుంటున్నారు? ఆలోచించండి.
Raavov Telugu ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. డైలీ మెయిల్ అప్డేట్స్ కోసం వెబ్సైట్లో సబ్స్క్రైబ్ చేయండి.